నాకు ఎమ్మెల్యే అయిన తర్వాత వచ్చిన సంతోషం కన్నా ఆ రిజల్ట్ చూసిన తర్వాత ఈరోజు ఈ కార్యక్రమం పెట్టుకుంటున్న సంతోషం ఎన్నో రెట్లు అధికంగా ఉంది. ఎందుకు ఈ మాట చెప్తా ఉన్నానంటే, చిన్నప్పుడు నేను సుమతి శతకం చదువుకున్నా. ఇవాళ రేపు చదువు చదువు తల్లిదండ్రులు పిల్లలకు తెలుగు నేర్పట్లేదు, కానీ అదృష్టవశాత్తు మేము చిన్నప్పుడు తెలుగు చదువుకున్నాం కొద్దిగా గొప్ప. ఆ సుమతి శతకంలో ఒకటి ఉంటుంది, పుత్రోత్సాహము తండ్రికి పుత్రుడు జన్మించినప్పుడే కలగదు, జనులా పుత్రుని కనుగొని పొగడగా పుత్రోత్సాహము నాడు జరుగును సుమతి అని. అంటే ఇక్కడ కూర్చున్న తల్లిదండ్రులకు ఈరోజు నిజంగా పుత్రోత్సాహం, పుత్రికా ఉత్సాహం కలుగుతా ఉంది. ఎందుకు అంటే చదివితే చాలు, పాస్ అయితే చాలు అని చాలామంది తల్లిదండ్రులు, ముఖ్యంగా కార్పొరేట్ స్థాయి విద్యకు మేము పంపించలేము, మా పిల్లలు ఏదో గవర్నమెంట్ కాలేజీలో చదువుకోనిలే అని చెప్పి పంపించిన వారికి ఈరోజు ఆ పిల్లలు అద్భుతమైన అసమానమైన ప్రతిభను కనబర్చి మేము దేనిలో కూడా తీసిపోలేము, మాకు అవకాశాలు ఇస్తే అంబరాన్ని కూడా తాకుతామన్న ఒక ఆత్మవిశ్వాసాన్ని వాళ్ళు ఈరోజు మనకు తెలియజెప్తూ వాళ్ళ తల్లిదండ్రుల గుండెల్లో సంతోషాన్ని మిగిల్చిన రోజు. అందుకే ఈరోజు ప్రత్యేకమైన రోజు. ఈ సందర్భంగా తల్లిదండ్రులకు కూడా నేను ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నా, మీ పిల్లల ఆశల్ని కానీ కోరికల్ని కానీ మీరు అదుపులో పెట్టకండి. స్తోమత లేదనో, సమయం లేదనో, పెళ్లి చేయాలనో, ఇంకా ఇతరత్ర కారణాలతోటి వాళ్ళు ఎదిగే ఎక్కే శిఖరాలను, మెట్లను మీరు దయచేసి ఆపకండి. వాళ్ళ టాలెంట్ ఏందో వాళ్ళు ఈరోజు రుజువు చేసుకున్నారు. ఒక చిన్న ప్రోత్సాహం మేము ఇస్తే దాన్ని అందిపుచ్చుకొని ఈరోజు నూట పద్నాలుగు మంది ఈరోజు మేము కూడా తయారుగా ఉన్నాం, మేము కూడా ఉన్నత శిఖరాలు ఎదుగుతామని చెప్పి మా అబ్బాయిలు కానీ అమ్మాయిలు కానీ ఈరోజు ప్రపంచానికే నివ్వెరపరిచేలాగా, పాలమూరు జిల్లా మొత్తం విస్మయం చెందేలాగా ఈరోజు వాళ్ళు ఈ సత్ఫలితాలను మనకు అందించారు. ఆ పిల్లలందరికీ కూడా మనస్ఫూర్తిగా అభినందనలు, thanks చెప్తా ఉన్నాం. ఎందుకంటే ఈరోజు నన్ను నిలబెట్టిండ్రు మీరు, నా ఆశల్ని, విశ్వాసాన్ని, మీ మీద నేను పెట్టుకున్న నమ్మకాన్ని మీరు నిలబెట్టిండ్రు. ఈ అందుకే ఈరోజు ఆ రోజు కలెక్టర్ గారి సమక్షంలో పేరు పెట్టుకున్నాం, మీకు గుర్తుంది. ఆ రోజు బయాస్ కాలేజ్ గ్రౌండ్లో మనం కాలేజీలో మనం పేరు పెట్టుకున్నాం PIONEER అని. PIONEER ఎందుకు అంటే మీరు మొదటడుగు వేస్తా ఉన్నారు, ఆ మొదటడుగు వేసే సైనికులు మీరు, పయనీర్స్ మీరు అని చెప్పి మీ అందరికీ కూడా ఆ రోజే మేము పేరు పెట్టుకున్నాం. మీకు పెట్టిన పేరు సార్థక నామధేయంగా ఈరోజు మీరు నిజంగా పయనీర్స్గా మిగిలినరు. మన మహబూబ్ నగర్ చరిత్రలో ఎప్పుడు కూడా ఇటువంటి వినూత్నమైన కార్యక్రమము జరిగి ఇంత సక్సెస్ఫుల్ కాలేదు. ఈరోజు నూట పద్నాలుగు మంది పయనీర్స్ దివిటీలుగా, దిక్సూచీలుగా, భావి తరానికి ప్రోత్సాహం అందించే ఒక నాయకులుగా, నాయకురాలుగా మీరు తయారు కాబోతున్నందుకు నిజంగా మనస్ఫూర్తిగా మిమ్మల్ని అభినందిస్తూ, ఈ కార్యక్రమానికి అనునిత్యం ఇన్స్ట్రక్టర్గా మీ దగ్గర ఉండి కాలేజ్ టైం అవుతున్నా ఇంటికి పోకుండా మిమ్మల్ని కంటికి రెప్పలా కాపాడుకొని మీరు చదువుతున్నారా లేరా, మీరు టెస్ట్లు చేస్తున్నారా, అవన్నీ కూడా ఒక అమ్మలాగా వాళ్ళందరినీ కూడా చూసుకున్న మా ఇన్స్ట్రక్టర్లు నలుగురు మంది, ఒక కాలేజీకి ఇద్దరు, ఒక కాలేజీకి ఇద్దరు, వాళ్ళందరూ కూడా ఇక్కడ కూర్చున్నారు. వాళ్ళందరికీ హృదయపూర్వకమైన ధన్యవాదాలు, శుభాకాంక్షలు. దాని తర్వాత మళ్ళీ మా గర్ల్స్ కాలేజ్ వార్డెన్ గారు ఉన్నారు. అన్ని ఒక ఎత్తు, ఈ నెల రోజులు మిమ్మల్ని అమ్మ అమ్మాయిల్ని కంటి రెప్పలాగా చూసుకొని తమ పిల్లల్లాగా కడుపులో పెట్టుకొని వాళ్ళకు ఆకలి లేకుండా వాళ్ళకు కావాల్సిన సౌకర్యాలన్నీ హాస్టల్లో పెట్టి వాళ్ళందరికీ ఒక ఉత్సాహాన్ని, మోటివేషన్ని, అలాగే కట్టెపట్టుకొని హెడ్ మాస్టర్గా కూర్చొని చదువుకోండి లేకుంటే ఇబ్బంది అని చెప్పి వాళ్ళ వెంబడి నడిచి ఈరోజు ఇంతమంది అమ్మాయిలు సెవెంటీ పర్సెంట్ ఈరోజు సక్సెస్ అయిందంటే ఆ అమ్మాయిలు అత్యధికంగా హాస్టల్లో ఉండి వాళ్ళకు ఆ నెల రోజులు మార్గదర్శకం చేసిన మా వార్డెన్ గారు స్వప్న గారు, వారికి కూడా హృదయపూర్వకమైన ధన్యవాదాలు, అభినందనలు. ఈ ముఖ్యంగా అందరికంటే లాస్ట్ ఎందుకు చెప్తున్నానంటే గ్రేటెస్ట్ కాంట్రిబ్యూషన్ ఉన్న వాళ్ళది లాస్ట్ చెప్తాం. ఈ కార్యక్రమం ఇంత విజయవంతంగా తోడ్పాటు విజయవంతంగా జరగడానికి ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఎన్ని ఆటంకాలు వచ్చినా ప్రభుత్వ పరంగా కూడా ప్రోత్సాహం ఇచ్చిన మా కలెక్టర్ గారికి ప్రత్యేకమైన హృదయపూర్వకమైన ధన్యవాదాలు. మా మొత్తం పాలమూరు జిల్లా విద్యార్థి లోకం తరఫున, తల్లిదండ్రుల తరఫున, మా పాలమూరు వాసుల తరఫున, పాలమూరు గొప్పగా ఉండాలని కాంక్షించే ప్రతి ఒక్కరి తరఫున అమ్మ మీకు ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఎందుకంటే మీరు అమ్మ కాబట్టి, అమ్మ మనసు మీకు ఉంది కాబట్టి ఇంతమంది పిల్లల్ని కడుపులో పెట్టుకొని వాళ్ళకి కావాల్సిన అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేయడంలో నాకు తోడ్పాటు అందించారు. ఎటువంటి చట్టపరమైన ఆటంకులు ఆటంకాలు కావచ్చు, ప్రభుత్వపరమైన ఆటంకాలు కావచ్చు లేకుండా హైవేని మాకు ఇచ్చారు. ఆ హైవేలో మేము ఈరోజు అద్భుతంగా మన పిల్లలు దూసుకొని పోయారు. మీకు మా అందరి తరఫున కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు ఈ నూట పద్నాలుగు మంది ఈరోజు మనకు ఆనిముత్యాల్లాగా మనకు దొరికింది. మీ అందరి పేర్లు కూడా మేము రిజిస్ట్రేషన్ చేసుకుంటా ఉన్నాం. మేము మన పెద్దలు ఇక్కడ ఉన్నారు, మా రవికుమార్ చైర్మన్ గారితో కూడా ఈ కోచింగ్ కార్యక్రమం జరుగుతున్నంతసేపు వారి సూచనలు సలహాలు తీసుకుంటాం. ఎందుకంటే మన జిల్లాలో ఉన్న ఏకైక ఇంజనీరింగ్ కాలేజ్ ఎన్ని కష్టాలైనా నష్టాలైనా నడుపుతూ హైదరాబాద్కు షిఫ్ట్ చేయకుండా నా పాలమూరు బిడ్డలకు నేను ఇంజనీరింగ్ కోర్సు ఇక్కడ ఇస్తా తక్కువ రేట్లో అని చెప్పి కొన్ని వేల మంది ఇంజనీర్లను తయారు చేసిన పెద్దలు మా రవికుమార్ గారు, వారి సూచనలు సలహాలు మా వెంబడి ఉన్నాయి. అంతేకాకుండా పిల్లలు మన పిల్లలు మొదటిసారి టెస్ట్కు పోతే ఆ కంప్యూటర్లు చూసి బెదురుకుంటారన్నా వాళ్ళకు మనం మాక్ టెస్ట్ చేపిద్దాం, నా కళాశాలలో అన్ని ఏర్పాట్లు చేసుకున్నాం, మీరు తీసుకురండి అని చెప్పి నాకు చెప్పినప్పుడు నాకు చాలా సంతోషం వేసింది. అంటే ఒక మంచి పనిని మనం మొదలు పెట్టుకుంటే ఎవరికి తోచినట్టుగా వారు సహాయం చేసి సలహాలు సూచనలు ఇస్తారు. ఇదే పాలమూరు గొప్పతనం. మంచి పని చేయనీకే ముందుకు రారు, కానీ ఒకవేళ ఎవరైనా ముందుకు వస్తే అందరు కూడా వెన్నంటి ఆ మంచి పనిని ఆఖరి మెట్టు దాకా తీసుకుపోయే ఒక గొప్ప మనస్తత్వం మన పాలమూరు బిడ్డలకు ఉంది. దానికి పరకాష్టనే మా చైర్మన్ రవికుమార్ అన్న గారు అన్ని విధాలుగా మాకు ప్రోత్సాహం అందిస్తూ ఈ రోజు ఒక విషయం చెప్పమని వారు ప్రత్యేకంగా చెప్పిండ్రు. ఏంటంటే మన వైస్ ఛాన్సలర్ గారు కూడా చెప్పిండ్రు, మీరు కంప్యూటర్ సైన్స్ ఒకవేళ రాకుంటే అస్సలు బాధపడొద్దు, సంతోషపడాలి. హైదరాబాద్లో లక్షల మంది కంప్యూటర్ ఇంజనీర్లు తయారైతా ఉన్నారు, వాళ్ళకి జాబులు వస్తాయో లేవో నాకైతే తెలియదు. ఆ ర్యాట్ రేస్లో దయచేసి మా తల్లిదండ్రులు పోవద్దు, మా పిల్లలు పోవద్దు. ఈ రోజు ప్రపంచానికి కావాల్సింది mechanical engineers, civil engineers, electrical engineers, electronic engineers. వీళ్ళ కోసం ప్రపంచం ఎదురు చూస్తా ఉంది. కానీ ఇక్కడ ఇంజనీరింగ్లో ఆ విద్యార్థులు లేరు. ఒక ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్లో ఒక ఇంజనీర్కు రెండు లక్షల యాభై వేల రూపాయల శాలరీ వస్తుంది. సివిల్ డిపార్ట్మెంట్లో ఈరోజు ప్రభుత్వంలో ఎన్నో ఖాళీలు ఉన్నాయి, తీసుకుంటారు. ఆర్డబ్ల్యూఎస్లో ఖాళీ ఉన్నాయి, ప్రభుత్వ విభాగాలలో కానీ, ప్రైవేట్ ప్రాజెక్టులో కానీ, గల్ఫ్లో కానీ, అమెరికాలో కానీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కోసం ఈరోజు లక్షల లక్షల ట్రిలియన్స్ ఆఫ్ డాలర్స్ ఖర్చు పెడుతుంటే దాని కింద చూసుకునే ప్రాజెక్ట్ మేనేజర్స్ మ్యాన్ పవర్ లేదు. ఆ మ్యాన్ పవర్ మన మహబూబ్ నగర్ బిడ్డలు కావాలి అని చెప్పి నేను మీ అందరినీ కూడా సూచన చేస్తా ఉన్నా. తల్లిదండ్రులు ముఖ్యంగా చెప్తా ఉన్నా, మీ పిల్లగాడు ఏం చేస్తుంటే కంప్యూటర్ సైన్స్ అంటాడు, అదేదో గొప్ప విద్య అన్నట్టు. ఆ కంప్యూటర్ అనేది ఏంది లేదు, ఎవరైనా నేర్చుకుంటారు. బిల్ గేట్స్ ఏమన్నా ఇంజనీరింగ్ డిగ్రీ కంప్యూటర్ సైన్స్ చేసిండా? టెన్త్ క్లాస్ ఫెయిల్ అయి డ్రాప్ అవుట్ అయ్యిండు. మరి ఆయన ఇప్పుడు ప్రపంచంలో కొన్ని వేల మంది కంప్యూటర్ సైంటిస్టులకు ఉద్యోగాలు ఇస్తా ఉన్నాడు. కాబట్టి అది ఏం గొప్ప విద్య కాదు, దాని మీదకి పోకండి. మీరు బీటెక్ ఇంజనీరింగ్ చేసిన తర్వాత సివిల్ ఇంజనీరింగ్ చేస్తే దాంట్లో అద్భుతమైన కోర్సులు చేస్తే మల్టీనేషనల్ కంపెనీలు మిమ్మల్ని పిలుచుకొని ఉద్యోగాలు ఇస్తాయి. అదే అప్పుడు మీరు మీకు కావాల్సిన ఆ కంప్యూటర్ విజ్ఞానాన్ని అందిపుచ్చుకోవచ్చు. ఇక్కడ మిగతా కోర్సెస్లో కూడా సెలెక్ట్ అయిన వాళ్ళు ఉన్నారు. నాకు తెలిసి రాబోయే రోజుల్లో అగ్రికల్చర్ సైంటిస్టుగా వారు అగ్రికల్చర్ కోర్సు కావచ్చు, బీ ఫార్మసీ కావచ్చు, హార్టికల్చర్ కావచ్చు, దీంట్లో అద్భుతమైన అవకాశాలు ఉన్నాయి. వెటర్నరీ సైన్స్లో అద్భుతమైన అవకాశాలు ఉన్నాయి. ప్రపంచం మారుతా ఉంది కాబట్టి మూసదారిలో మీరు ఆలోచించొద్దు అని చెప్పి మీ పిల్లలందరినీ కూడా నేను రిక్వెస్ట్ చేస్తూ, ఆ తల్లిదండ్రులను కూడా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నా. మీకు ఇక్కడ మనకు రవికుమార్ గారు ఉన్నారు, మిగతా అందరు పెద్దలను కూర్చొని కౌన్సిలింగ్లో ఏమేమి వస్తుంది ఏంది అనేది కూడా ఒక మానిటరింగ్ చేయాల్సిన బాధ్యత మా మీద ఉంది. మీ అందరిది కూడా మీ ఫోన్ నెంబర్లు కానీ అవన్నీ తీసుకుంటాం. మా తరఫున మీకు ఏ కాలేజ్ బాగుంటుంది, ఎక్కడ బాగుంటుంది అని చెప్పి కూడా మీకు గైడెన్స్ ఇచ్చే కార్యక్రమం ఇక్కడ చేద్దాం. మా రవికుమార్ గారు కొద్దిగా చొరవ తీసుకోవాలి ఆ విషయంలో అని చెప్తూ వారు ఇంకో గొప్ప మాట చెప్పిండ్రు. అన్న, మన పిల్లలు మా కాలేజీలో వాళ్ళకు ఫ్రీ సీట్లు ఉన్నాయి, ఫ్రీ సీటే కాదు ఫ్రీ అకామిడేషన్ కూడా, భోజనం పెట్టి అకామిడేషన్ ఇస్తా, ఎంతమంది వచ్చినా ఇక్కడ చదివినా కూడా గర్ల్స్కే, ఎందుకంటే అమ్మాయిలు బయటికి పోయి హాస్టల్ ఉండాలంటే ఇబ్బంది పడతారు. కాబట్టి అమ్మాయిలు మీకు గవర్నమెంట్ కాలేజీలో అక్కడ హైదరాబాద్లో గొప్ప కాలేజీ కావాలని అనుకుంటే మీకు వస్తే చాలా సంతోషం, మీకు బలవంతం లేదు. కానీ మీరు ఇక్కడనే ఉండి చదువుకోవాలా, మా పేరెంట్స్ దగ్గరే ఉండి చదువుకోవాలి అంటే రూపాయి ఖర్చు లేకుండా మీకు ఆ చదువు చెప్పే బాధ్యత మన రవికుమార్ గారు తీసుకుంటారు. కేవలం కార్పొరేట్ కళాశాలలో ఉంటేనే మాకు సీట్లు వస్తాయి అన్న దాన్ని ఈరోజు మీరందరూ కూడా ప్రపంచానికి చాటి చెప్పిండ్రు. చాలా మంది మా మిత్రుల పిల్లలు మూడు మూడు లక్షలు రెండు రెండు లక్షలు పెట్టి హైదరాబాదులో చైతన్య, నారాయణ ఇంకేమేమో ఉన్నాయి. ఆ పిల్లల్ని అక్కడికి పంపించి మావాడు ఏం చేస్తున్నాడు అంటే చైతన్య అంటాడు. అరే ఏం చేస్తున్నాడు చెప్తే చైతన్య కాలేజ్. ఏం చేస్తున్నాడు దాంట్లో అంటే ఇంటర్మీడియట్ చేస్తున్నాడు. మరి వాళ్ళు ఎవరికి కూడా ర్యాంకులు రాలే, చాలా మందికి తొంభై శాతం మందికి ర్యాంకులు రాలే. కానీ మన దగ్గర అరవై శాతం మంది పిల్లలకు క్వాలిఫై అయిపోయి మంచి మంచి ర్యాంకులు వచ్చినాయి. కాబట్టి మనకు పట్టుదల ఉంటే, మనం కృషి చేస్తే, మన టీచర్లు మనం ప్రేమతోటి చదువు చెప్తే, ఒక మంచి వాతావరణాన్ని మనం కల్పిస్తే ఖచ్చితంగా మన పిల్లలు అద్భుతమైన ఫలితాలు సాధిస్తారనడంలో ఇంతకంటే పెద్ద రుజువు మనకు అక్కర్లేదు. మొత్తం అధికార యంత్రాంగం అంతా కలిస్తే ఈరోజు ఈ అద్భుతమైన విజయాలను మనం సొంతం చేసుకున్నాం. చాలా మంది వక్తలు యెన్నం శ్రీనివాసరెడ్డి ఇది చేసిండు అది చేసిండు చెప్తా ఉన్నారు. కాదు, యెన్నం శ్రీనివాసరెడ్డి మా అధికార యంత్రాంగానికి, మా నాయకులకు, మహబూబ్ నగర్ పట్టణంలో ఉన్న పెద్దలకు, విద్యావేత్తలకు, మంచి కోరే వాళ్ళందరికీ కూడా ఒక ఫేస్గా ఉన్నాడు తప్ప వాళ్ళందరి కృషితోటి ఈ విజయాలు మనకు వస్తా ఉన్నాయి. నేను ఒక్కని చేసింది కాదు అని చెప్పి మళ్ళీ మళ్ళీ మీకు చెప్తా ఉన్నా. మనకి ఈరోజు ఇంజనీరింగ్ లా కాలేజీలు ఇక్కడ వచ్చినాయి. నాకు మా ఇక్కడ కనుక్కున్న అబ్బాయిలు కానీ అమ్మాయిలు కానీ ఇదే ఇంజనీరింగ్ కాలేజీలో మీరు ఇంజనీరింగ్ చదివి ఇస్తే మీరు నేను చూడాలని చెప్పి నాకు చాలా కోరికగా ఉంది. ఎందుకంటే మీరు మా పక్కనే ఉంటారు, చూసుకోవచ్చు అప్పుడప్పుడు. మీరు ఎక్కడో హైదరాబాద్ పోతే సంతోషం, మంచి కాలేజ్ వస్తే పోండి. కానీ ఇక్కడ కూడా మా శ్రీనివాస్ గారు వైస్ ఛాన్సలర్ గారు జేఎన్టీయూ నుంచి ఇక్కడికి వచ్చిండ్రు. అద్భుతమైన టెక్నికల్ నాలెడ్జ్ ఉండి అనుభవం ఉన్న వ్యక్తి. ఖచ్చితంగా మన ఇంజనీరింగ్ కాలేజీలో అద్భుతమైన టీచింగ్ ఫ్యాకల్టీ తోటి మంచి విద్యా ప్రమాణాలను, అన్ని వసతులతో కూడిన ఒక వ్యవస్థను మేము అందరం కలిసి మీకోసం ఏర్పాటు చేయబోతా ఉన్నాం. అంతేకాదు, మైనారిటీ పిల్లల కోసం ఈ పట్టణంలో, ఈ జిల్లాలో మూడు లక్షల మంది మైనారిటీ ప్రజలు ఉన్నారు. వాళ్ళ పిల్లల కోసం ఈరోజు మదీనా ఎడ్యుకేషన్ సొసైటీలో అక్కడ కూడా ఒక ఇంజనీరింగ్ కాలేజీని వాళ్ళకు చెప్పి మోటివేట్ చేసి అక్కడ ఈరోజు వాళ్ళందరి సహకారంతో ఏర్పాటు చేస్తున్నాం. దానికి కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు ఓకే అన్నారు. ఏఐసిటి నుంచి పర్మిషన్ వచ్చింది, ఇప్పుడు గవర్నమెంట్ నుంచి కూడా పర్మిషన్ రాబోతా ఉంది. అలాగే మన గౌరవ ఎంపీ గారి ప్రోత్సాహంతో, వారి సహకారంతో నవోదయ స్కూల్ను కూడా మనం ఈరోజు మహబూబ్ నగర్ పట్టణంలో ఏర్పాటు చేసుకోబోతా ఉన్నాం. ట్రైనింగ్ సెంటర్లను ఏర్పాటు చేసుకోబోతా ఉన్నాం. సో ఇదంతా కూడా ఒక సమిష్టి కృషి, ఒక ఉన్నతమైన లక్ష్యంలో మన మహబూబ్ నగర్ పిల్లలను నిలబెట్టాలి, మన మహబూబ్ నగర్కు పేరు ప్రతిష్టలు తేవాలి. దానికి ఎవరెవరు సహకారం తీసుకోవాలో వాళ్ళందరి సహకారం కూడా తీసుకుంటూ ఈరోజు ముందుకు పోతున్న సందర్భంలో మీరందరూ కూడా ఈ ఉత్సవాన్ని ఇంత పెద్ద ఎత్తున తరలి వచ్చి సంఘీభావం తెలిపి మా ననో మనో నిబ్బరాన్ని పెంచి భవిష్యత్తులో ఇటువంటి అనేక కార్యక్రమాలకు మేమందరం కూడా మళ్ళొకసారి పునరంకితం అయ్యేటట్టుగా మీరు ధైర్యాన్ని ఇచ్చి ఈరోజు వెన్నుతట్టి ప్రోత్సహిస్తున్న ప్రతి ఒక్కరికి, ముఖ్యంగా మా మీడియా మిత్రులకు నేను ఒకటే సూచన చెప్తున్నా, రిక్వెస్ట్ చేస్తా ఉన్నా. వీడు వాడిని తిట్టిండు, వాడు వీని తిట్టిండు, అవి హెడ్లైన్స్ కాకూడదు మన మహబూబ్ నగర్లో. మహబూబ్ నగర్ ప్రజల కోసం మనం ఏం చేస్తా ఉన్నాం? ఒక మార్పు మొదలైంది. తెలంగాణలో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వచ్చినప్పుడు ప్రగతి భవన్ సంఖ్యలను బద్దలు కొట్టి ఒక మార్పును తీసుకొచ్చి ప్రజాపాలన చేస్తున్నాం. అదే మార్పు ఈ రోజు మన మహబూబ్ నగర్లో మర్చిపోయిన మన విద్యా సంస్కృతిని, వారసత్వ సంపదను, కల్చరల్ రేనేసాన్స్ను మళ్ళీ ఒకసారి పునరుజ్జీవింపజేసే కార్యక్రమం మహబూబ్ నగర్ ముద్దుబిడ్డలుగా మేము ముందుకు తీసుకుపోతా ఉంటే దాన్ని ఆదరించి సూచనలు ఇచ్చి తప్పటడుగులు వేస్తుంటే సరిదిద్దే బాధ్యత మీ భుజస్కంధాల మీద ఉంది. మరొకసారి మీ అందరికీ మీ గురువులను, మీ పెద్దలను గుర్తు చేసుకోవాలని చెప్పి నేను గుర్తు చేస్తా ఉన్నా. ఒక రఘురామయ్య గారు అటువంటి పెద్ద మనుషులు ఈరోజు ఆ రోజు జర్నలిస్టులకు ఒక మార్గదర్శకంగా నిలిచి మా అందరికీ కూడా ఆ రోజు ఉద్యమంలో సూచన ఇచ్చేవారు. సార్, ఈ ప్రాజెక్టును ముఖ్యమంత్రి దగ్గర ప్రస్తావించండి, ఇక్కడ మనకు ఇబ్బంది జరుగుతూ ఉంది, ఇక్కడ మనకు అన్యాయం జరుగుతుంది అని చెప్పి వారు కలగజేసుకొని మాకు ఇన్పుట్స్ ఇస్తే ఆ రోజు ఉన్న ముఖ్యమంత్రులకు కావచ్చు, ఆ రోజు ఉన్న రాజకీయ నాయకులకు కావచ్చు, అప్పుడు కేసీఆర్ గారికి కూడా ఎన్నో ఇన్పుట్స్ ఇక్కడ నుంచి మా జర్నలిస్ట్ మిత్రులు ఆ రోజు ఉన్న పెద్దలు నాకు ఇస్తే తీసుకుపోయి వారితో పంచుకుని అనేక మార్పులకు మా మహబూబ్ నగర్ జర్నలిస్ట్ పెద్దలు ఆ రోజు సూచనలు చేసి మమ్మల్ని ముందుకు నడిపించారు. అదే కోవలో మీరు ముందుకు నడిపించాలని కోరుకుంటా ఉన్నా. చిల్లర రాజకీయాలు, చిల్లర పాలిటిక్స్ బంద్ చేసుకొని మహబూబ్ నగర్ కోసం మన అందరం కూడా చేయి చేయి కలుపుకుందాం. అందరం ఒక టీం. ఇది మహబూబ్ నగర్ను ముందుకు తీసుకుపోయే ఒక టీం. దాంట్లో అధికార యంత్రాంగం కావచ్చు, విద్యా వ్యవస్థలు కావచ్చు, వైద్య వ్యవస్థలు కావచ్చు, జర్నలిస్ట్ మిత్రులు కావచ్చు, తర్వాత సివిల్ సొసైటీ మెంబర్స్ కావచ్చు, రాజకీయ పార్టీలు కావచ్చు, నాయకులు కావచ్చు, వీళ్ళందరూ కలిసి ఒక తాటికి ముందుకు పోదాం. చాలా నష్టపోయింది, చాలా కోల్పోయింది మహబూబ్ నగర్ జిల్లా. ఇప్పుడు మన ప్రియతమ ముఖ్యమంత్రి, ఈ గడ్డ బిడ్డ ఇప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్న కాలంలో మన అందరి చూపు కానీ ఆలోచన కానీ అభివృద్ధి మీద ఉండాలి తప్ప మిగతా విషయాలను కొద్దిగా పక్కన పెట్టి ఒక పదేళ్లు మనం నష్టపోయినాం. ఆ నష్టపోయిన దానికి విరుగుడుగా ఇప్పుడు రెట్టింపు ఉత్సాహంతో వడివడిగా అడుగులు వేయాల్సిన సందర్భంలో మీ అందరి సహకారం కూడా నాకు ఉండాలి అని చెప్పి కోరుకుంటూ, మీరు మాకు ఆ కొత్త ఆలోచనలతోటి మేము ముందుకు నడిచేలాగా వెన్నుదన్నుగా ఉంటారని చెప్పి ఆశిస్తూ మిమ్మల్ని కోరుకుంటూ ఈ కార్యక్రమానికి విచ్చేసిన అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తా ఉన్నాను.
నా పేరు మహాలక్ష్మి. నేను government school, government girls college Mahabub నగర్లో చదివాను. తర్వాత మేము సెకండ్ ఇయర్ బైపీసీ చేశాను. బైపీసీ తర్వాత ఏం చేయాలన్నది మాకు తెలీదు. అందరు ఎంసెట్ రాయమని చెప్పారు. ఎంసెట్ రాయాలంటే కోచింగ్ తీసుకోవాలన్నారు. కోచింగ్కి అమౌంట్ లేవు. మేము పేదవాళ్ళం కాబట్టి గవర్నమెంట్లో చదువుతున్నాం. అందరు ప్రైవేట్ వాళ్ళు చదువుతుంటే మేము చదవలేం, మేము ర్యాంకులు కొట్టలేం, మాకు జాబ్ రాదు అన్న ఫీలింగే మాకు ఉండేది. సార్ కోచింగ్ ఇచ్చారు.
మేము రా- తీసుకున్నాం, మేము మంచిగా చదివాం. సార్ అన్ని ఈ చిన్న లోటు లేదు అనకుండా అన్ని పెట్టినందుకు మేము అన్ని మంచిగా చదివి ట్వెల్వ్ థౌజండ్ ర్యాంక్ వచ్చింది. ఐపీలో కూడా నైన్ ఎయిటీ వన్ మార్క్స్ వచ్చాయి. Thank you sir.
నా పేరు మొహమ్మద్ అర్షద్ సుఫియాన్. నేను మహబూబ్ నగర్కి బిలాంగ్ చేస్తాను. ఆ, నేను ఇంటర్ మొత్తం బాయ్స్ కాలేజ్లోనే చేశాను. మాకు ఈ సార్ ఇచ్చిన ఎంసెట్ క్లాసెస్ అలా చాలా మంచిగా ఆ, వి- ఆ, విలువ దొరికింది. మేము ఆ క్లాసెస్ చాలా మంచిగా విన్నాము. మాకు ఏమేమి డౌట్స్ ఉన్నాయో సార్ వాళ్ళందరూ ఒక చిన్న చిన్న డౌట్స్ కూడా మాకు మంచి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశారు. ఏమైనా డౌట్ ఉంటే కూడా సార్ వాళ్ళు చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు మాకు. ఆ ఎక్స్ప్లెనేషన్ మాకు మంచిగా ఉండే. ఆ ఎక్స్ప్లెనేషన్ వల్లనే మేము మంచిగా ఎగ్జామ్స్లో రాయగలిగా రాయగలిగాము అండ్ మంచిగా ర్యాంక్ కొట్టగలిగాము. నాకు ఈ థర్టీ త్రీ థౌసండ్ ర్యాంక్ వచ్చింది. సార్ వాళ్ళందరికీ thank you, especially thanks to Yennam Srinivas సార్కి.
My name is D Kavitha. నేను నారాయణపేట డిస్టిక్ వత్తుగుండ్ల గ్రామం. నేను గవర్నమెంట్ కాలేజ్ ఇంటర్మీడియట్ పూర్తి చేశాను. ఫస్ట్ బ్యాచ్ మాది ఎంసెట్ నీట్ కోచింగ్కి. సార్ ఎంసెట్ నీట్ ఎంసెట్కి గవర్నమెంట్ ఫ్రీ కోచింగ్కి చాలా బెనిఫిట్ చేస్తుండు. మిడిల్ క్లాస్ ఫ్యామిలీ వాళ్ళకి చాలా ఇది ఉపయోగకరము. వాళ్ళ నుంచి మనీ పెట్టుకోలేము. In case sir free coaching ఇవ్వకపోతే మేము డిగ్రీని జాయిన్ అవుతుంటే మేము సార్ ఫ్రీ కోచింగ్ ఇచ్చి ఈవినింగ్ ఇన్ కేస్ మాకు ఆకలి అవుతుందని సార్ ఈవినింగ్ స్నాక్స్ కూడా ఎంసెట్ వాళ్ళకి హాస్టల్స్ లేవని సార్ ప్రత్యేకంగా హాస్టల్ కూడా ఓపెన్ చేసి స్టడీ సెట్స్ ఇచ్చిండు. సార్ వన్ వీక్ ఒకసారి వచ్చి కోచింగ్గా విజిట్ చేసిపోతుండే. కేర్ టేకర్స్, మంచి ఫ్యాకల్టీ చాలా ఉపయోగకరం చేసింది. సార్ ప్రత్యేకంగా ఎడ్యుకేషన్ మీద చాలా ఫోకస్ చేసి మంచిగా బెనిఫిట్స్ ఇచ్చిండు మాకు. Thanks to M L A Yennam Srinivas Reddy గారు.